ప్రకాశం జిల్లాలోని ఒంగోలు లో విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించారు. డిసెంబర్ ఒకటవ తేదీన యాన్యువల్ డే గ్రాడ్యుయేషన్ సందర్భంగా Shri Venkateswara physiotherapy college, R P R physiotherapy college సంయుక్తంగా పోటీలు నిర్వహించనుంది.
ఇనాగ్రేట్ జరుగుతుంది, రిబ్బన్ కటింగ్ జరుగుతుంది. అందరు క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాము. Thank you sir, thank you so much. ఈనాటి ఈ సమావేశాన్ని అనుసరించి కొన్ని మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Guide us today and always.
చాలా బాగా ఆడాలని, గే గెలుపు ఓటములను అన్నీ కలిపి తీసుకోవాలి. మనం ఒక పేషెన్సీతో ఉండి గేమ్స్ ఆడించి మేము సక్సెస్ఫుల్ చేయాలని మా కాలేజీ చాలా బాగా ఇది పిల్లలందరూ బాగా మంచిగా హ్యాపీగా ఆడాలని గేమ్స్ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా పిల్లలు మంచిగా ఆడుకొని మంచిగా అందరు మంచి స్నేహభావంతో ఉంటే మాకు అంతే చాలు. మంచిగా ఉండాలి మా కాలేజీ అని ఆలోచిస్తున్నాము. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇలాగే రన్ చేసి మేనేజ్మెంట్గా మేమందరం పిల్లలకు సపోర్ట్గా ఉంటాము. ఎప్పుడు ఇలాగే మా స్టాఫ్ కానీ మా మేనేజ్మెంట్ కానీ అందరం పిల్లలకి ఎప్పుడు సపోర్ట్గా ఉంటామండి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాలేజీ మంచి సక్సెస్ఫుల్గా రన్ చేయాలని మా ఆలోచన.